రైతు సోదరులందరికీ నమస్కారము. మనము ఈరోజు వీడియోలో భాగంగా మరొక టెక్నికల్ అయిన స్పైరోమెసిఫెన్ 22.9% SC అనే టెక్నికల్ గురించి ఒకసారి మనం చూసుకుందాము. సో ఈ టెక్నికల్ని మనం యూజ్ చేసినట్లయితే, మన పంటలో ఉపయోగించినట్లయితే మన పంటలలో వచ్చే తెల్లదోమ మరియు నల్లి సమస్యను టోటల్గా నివారించుకోవడానికి ఈ టెక్నికల్ అయితే పనిచేస్తుంది. సో ఏ ఏ పంటలలో మనము ఈ మందును వాడుకోవచ్చు అనే విషయాన్ని మనం చూసుకుంటే, మనకు తెల్లదోమ నల్లి సమస్య ఏ ఏ పంటలో ఉంటుందో ప్రతి పంటలో మనకు వచ్చేసి మిరప పంట కానివ్వండి, లేకపోతే కాటన్ పంట, పత్తి పంట కానివ్వండి, లేకపోతే టమాటా తోట, బ్రింజాల తోట, ప్రతి పంటలో మనకు ఈ సమస్య తెల్లదోమ సమస్య మరియు ఎర్రనల్లి సమస్య కానీ పచ్చనల్లి సమస్య కానీ ఈ సమస్యలు ఉన్న చోట ప్రతి చోట మనము ఈ టెక్నికల్ అయితే వాడుకోవచ్చు. ఏ ఏ కంపెనీలు ఏ ఏ మందులు ఈ టెక్నికల్ తోటి తయారు చేస్తున్నాయి అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే మనకు మేజర్గా ఫేమస్గా వచ్చేసి మనకు అందరికీ తెలిసిన కంపెనీ వచ్చేసి బేయర్ కంపెనీ వారు ఒబెరాన్ అనే పేరుతోటి ఈ టెక్నికల్ని యూజ్ చేసి మందు అయితే తయారు చేయడం జరిగింది. దాంతోపాటు పిఐ అనే కంపెనీ వారు వోల్టేజ్ అనే మందు ఉంది. దాంతోపాటు ధనుకా కంపెనీ వారిది ధనుఫ్యూరాన్ అనే మందు ఉంది. భారత్ కంపెనీ వారిది ఆఫ్ మైట్ అనే మందు ఉంది. సో ఈ విధంగా పలు కంపెనీలు వచ్చేసి ఈ టెక్నికల్ మందును వాడుకొని పలు కంపెనీలు మందులైతే తయారు చేయడం జరిగింది. సో ఇలాంటి విషయాలు నేను ప్రతిరోజు ఒక టెక్నికల్ తీసుకొని అది మన పంట మీద ఏ విధంగా పనిచేస్తుందో మీకు చెప్పబోతున్నాను. ఇలాంటి విషయాలు మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే మా VS Rythu Badi ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ తోటి రైతులతోటి షేర్ చేసుకోండి. ధన్యవాదములు.